శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. kumbha rashi వారికి రేపటి నుండి ఆస్తియోగం అనే చెప్పుకోవాలి. దాదాపుగా ఈ రాశి వారికి పదేళ్ల పాటు అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు కూడా వీరికి అదృష్టం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఈ రాశివారు శత్రువులకు చెమటలను పట్టిస్తారు. అయితే ఈ kumbha rashi వారి యొక్క జీవితం అనేది రేపటి నుండి కూడా ఎలా ఉండబోతూ ఉంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతూ ఉంది, ఏ అంశాలలో వీరికి కలిసి వస్తుంది, ఏ అంశాలలో వీరికి కలిసి రాదు అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీ భవానీ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష్య చక్రంలో kumbha rashi పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు ఈ kumbha rashi కి చెందుతారు. ఇక kumbha rashi కి అధిపతి శని భగవానుడు. kumbha rashi లో పుట్టినటువంటి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక వీరు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. kumbha rashi వారికి జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఏ పని అయినా కూడా వీరైతే పట్టుదలతో సాధిస్తారు. అందులో మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే వీరైతే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ అనేది లేకుండా, ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటివారికి వీరైతే సహాయం చేస్తూ ఉంటారు. ఈ kumbha rashi వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికి కూడా తెలియదు. తమకంటూ ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పడానికి ఈ kumbha rashi వారు అయితే ఇష్టపడనే ఇష్టపడరు. kumbha rashi జాతకుల గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వారికి రేపటి నుండి పదేళ్ల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా వీరు ఎన్నో శుభ ఫలితాలను అయితే చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలనంటే గనుక వీరికి ఆర్థికపరమైనటువంటి అంశాలలో అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. kumbha rashi వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో వాటన్నిటికీ కూడా ఇక మీదట మీరు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. అది ఎప్పటి వరకు అని అంటే గనుక దాదాపు రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా, అంటే పదేళ్ల పాటు కూడా వీరికి ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది ఉండబోతూ ఉంది. kumbha rashi వారు ఇంతకు ముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర వీరు డబ్బులను అప్పుగా తీసుకున్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీరైతే ఇప్పుడు ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే గనుక వాటన్నిటినీ కూడా మీరైతే పూర్తిగా క్లియర్ చేసుకోబోతూ ఉన్నారు ఈ సమయంలో. అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు, అప్పులు ఇచ్చిన వారికి కూడా మీరైతే డబ్బులను తిరిగి ఇచ్చేయగలుగుతారు. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అప్పులు ఎవరి దగ్గరనైతే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలను పడాల్సి వచ్చింది. అందరి ముందు కూడా వారు మిమ్మల్ని అవహేళన చేస్తూ ఎన్నోసార్లు మిమ్మల్ని అవమానించిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగానే అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని మీరు తిరిగి ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు మీరైతే పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో ఈ kumbha rashi వాళ్లకు మాత్రం ఆర్థికంగా ఎంతగానో పురోగతి అనేది మీకు లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా ఇప్పుడు మీరైతే క్లియర్ చేసుకోగలుగుతూ ఉన్నారు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే గనుక మీరు అందరి ముందు కూడా తలెత్తుకుని నిలబడతారు. మీకు శత్రువులే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా ఈ kumbha rashi వారిని పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పుకోవాలి. ఆ విధంగా వీరికైతే ఆర్థిక పరిస్థితి అనేది మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళబోతూ ఉంది. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా అవ్వనివ్వండి, ఏ రంగంలోనైనా కూడా పనులు చేస్తున్నటువంటి ఈ kumbha rashi వారికి ఆయా రంగాలకు సంబంధించి వీరికైతే ఇప్పుడు మంచి పురోగతి అనేది మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలను అయితే పొందుకోబోతూ ఉన్నారు అని చెప్పుకోవాలి. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వలన డబ్బులను ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం మీ డబ్బులను ఖర్చు చేసుకున్నట్లయితే గనుక అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా kumbha rashi వారికి అయితే ఈ సమయంలో ఆకస్మిక ధనప్రాప్తి కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి భూములు కానీ ప్లాట్స్ కానీ కొనుగోలు చేసి వాటి ధరలు అనేవి పెరుగక ఆర్థికంగా వృద్ధి అనేది పొందలేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించి అదే విధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి అందదు అని ఎన్ని రోజుల నుండి మీరు ఎదురు చూస్తూ వచ్చారు. కానీ ఇప్పుడైతే సమయం అనేది మారిపోయింది. వాటి యొక్క ధరలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా వంశపారపర్యంగా కూడా వస్తూ ఉన్న ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ధరలు కూడా ఇప్పుడు పెరగడం మూలంగా ఆర్థిక పరంగా మీరైతే ఎన్నో మంచి శుభ ఫలితాలను అయితే ఈ సమయంలో పొందుకోబోతూ ఉన్నారు అనే చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. ఇక అదేవిధంగా కొంతమంది kumbha rashi వారికి మీ జీవిత భాగస్వామితో కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల తరపు నుండి కావచ్చు, ఈ సమయంలో మీకైతే ఆస్తులు సంక్రమించే అవకాశం ఉండబోతూ ఉంది.
అలాగే కోర్టు వివాదాల్లో ఏమైతే ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో మీరైతే పరిష్కరించుకోబోతూ ఉన్నారు. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా మీకైతే ఇప్పుడు ఉండబోతూ ఉంది. మీ పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకైతే లభించబోతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ kumbha rashi వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా ఇప్పుడు వ్యాపారంలో చక్కటి లాభాలు అనేవి అద్భుతంగా కనపడుతూ ఉన్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తూ ఉన్న వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవాలి.
అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా ఇప్పుడు దొరకబోతూ ఉన్నారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే మీరైతే ఇప్పుడు కొత్త కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా మీకు ఆన్లైన్లో కూడా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్న వాళ్లకు కూడా ఇప్పుడు సమయం ఎంతగానో అనుకూలంగా మారబోతూ ఉంది. అద్భుతమైన విజయాలను అయితే మీరు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికైతే ఇప్పుడు సానుకూల ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
ఇక ఈ kumbha rashi జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కూడా ఇప్పుడు మంచి ఫలితాలను అయితే పొందుకోబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకుని నిలబడగలుగుతారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా మీరు సంపాదించుకోబోతూ ఉన్నారు. ఇక కళాత్మక రంగంలో ఉన్న kumbha rashi వాళ్లకు సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి అవకాశాలను అయితే పొందే పరిస్థితి అయితే ఇప్పుడు మీకు ఉండబోతూ ఉంది. ఇక ఈ kumbha rashi వారిలో ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి, అదేవిధంగా సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో వారికైతే ఇప్పుడు మంచి సత్ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఒక మంచి శుభవార్తను మీరు వినగలుగుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. kumbha rashi జాతకులు మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందుకోవడం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఆ శివయ్యను మీరైతే పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలను మీ జీవితంలోకి పొందుతారు. దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యఫలితం కూడా మీరు విశేషంగా పొందుతారు. చూసారు కదా, kumbha rashi వారి జీవితంలో ఈ విధమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.